సోమవారం ఇరవై నాలుగు తారీఖున హుస్నాబాద్ పట్టణంలోని సిద్దిపేట రోడ్లో గల తిరుమల గార్డెన్స్లో చదువు రాని వారి నుంచి పీచీ వరకు చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు జాబ్ మేళా ఉంటుందని ఇది నిరుద్యోగులకు మంచి అవకాశం ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆదివారం రోజున విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకురాలు కర్ణాకంటి రెడ్డి తెలిపారు అయితే ఉద్యోగం చేయాలనుకునే నిరుద్యోగులు తమ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు అన్ని గ్రామాల నుంచి యువత యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ గారు నిర్వహిస్తున్నటువంటి రేపటి రోజు జరుగుతున్న జవాళాను అందరూ యువతీ యువకులందరూ సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు సమస్యలను తన శైలిలో పరిష్కరిస్తూ అందరితో కలిసి ఉంటూ ఒక మామూలు వ్యక్తిగా ఉంటూ మన అందరి కుటుంబ సమస్యలు తెచ్చుకొని మొదటగా ఒక కుటుంబ బాధ్యతం వస్తున్నటువంటి యువకులకి యువకులకు జాబ్ అవసరం అన్న ఉద్దేశంగా అరవై నాలుగు మెగా కంపెనీలను తీసుకొని ఒక పెద్ద జాబ్ మీలా నిర్వహిస్తూ మన అదృష్టంగా భావిస్తూ మనం ఉన్నత కాలం ప్రభాకాలకు మనం ఎంతో ఉన్నప్పుడు ఉంటామని కోరుకుంటూ ఇదరూ యువత యువకులందరూ ప్రతి ఒక్క నుంచి ఎవరైతే జాబ్ కోసం ఎదురుచూస్తున్నారో ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యి సమయస్ఫూర్తితో సమాధానాలు చెప్పి మనం అయ్యే అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని జాబ్ ఒకటి మన అడుగు మన కాలం మీద మనం నిలవడే స్థాయిని మనం దప్పకొని అన్న అంత పెద్ద జాబ్ మీద నిర్వహించినందుకు మనం అందరం కూడా ఈ దీన్ని సద్వినియోగం పెంచుకొని మన కుటుంబ వారిని గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నటువంటి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ యువతీ యోగులందరూ మరియు నిరుద్యో నిరుద్యోగులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని దీన్ని వినియోగ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ